మనం ఇక్కడ చూస్తున్నాము, దాదాపుగా 1000 సంవత్సరాల రాగి చెట్టును మనం అయితే ఈరోజు కూల్చబోతున్నాము. ఎందుకంటే ఈ చెట్టు వల్ల కింద వేర్లు వచ్చేసి పక్కన చాలా ఇళ్ళ కిందికి వెళ్ళిపోయినాయి. సో ఫ్యూచర్లో ఆ ఫ్లాట్లో పడే అవకాశం చాలా ఉంది. కావున ఆ ఫ్లాట్లకు ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉండాలి అంటే, సో మనం ఈ 1000 సంవత్సరాల రాగి చెట్టును అయితే తొలగించవలసి చాలా వచ్చింది. సో ఈరోజు మనం ఈ చెట్టును తొలగించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఈ చెట్టును తొలగించడానికి చాలామంది అయితే వచ్చారు. మనం ఇక్కడైతే కెమెరాలో చూస్తున్నట్టుగా మీరు అయితే చూడవచ్చు క్లియర్ కట్గా. వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క పనిముట్లతో ఆ యొక్క చెట్టును తొలగించడానికి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ వీడియోలో క్లియర్ కట్గా చూడొచ్చు. అది చూస్తున్నారుగా, అతను పైకి ఎక్కాడు. ఆ మిషన్ అయితే తీసుకొని వచ్చి దాంతో కట్ చేస్తాడు అతను. మీరు మనం కూడా చేసుకోవచ్చు చెట్లు, కానీ చెట్టు ఎంతవరకు ఉండాలో అంతవరకే పెట్టించుకోవాలి. మరీ శృతి మించి పెంచితే ఇట్లా చాలా ఫ్లాట్లకు అయితే ప్రాబ్లం వస్తుంది. సో దయచేసి మనం ఒక లిమిట్ వరకు మాత్రమే మనం చెట్లు పెంచుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, వీడియో చూస్తున్నట్టు <clears throat> మీరు కొంచెం చల్లగా వాతావరణం వచ్చేటట్లు కానీ, అలానే మరీ ఎక్కువ ఇది చేయొద్దు. మనం ఒకవేళ తీసేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ వరకు కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఎప్పుడు కూడా చెట్లు ఇంటి దగ్గర లేకుండా ఇంటి దూరంలో కొంచెం వేసుకోండి, చల్లని గాలి వస్తుంది. అలాగే ఇంటికి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే మనకైతే రాదు. మీరు వీడియోలో చూస్తున్నట్టు చూడండి, ఎంత క్లియర్ కట్గా వాళ్ళైతే ఆ మిషన్ తీసుకొని ఎలా కట్ చేస్తున్నారో చూస్తున్నారుగా. అందుకే ఎప్పుడు కూడా ఇంటికి దూరంలో వేసుకోండి, ఎందుకంటే చెట్లు ఉండడం ద్వారా చాలా ఆక్సిజన్ వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇంటికి దగ్గర లేకుండా ఇంటికి కొంచెం డిస్టెన్స్గా దూరంలో చెట్టు వేసుకుంటే మనకు చాలా మంచిది. ఎందుకంటే చూశారుగా ఎంత పెద్ద కొమ్మలు వచ్చేసినాయో. సో మనం అక్కడ దాకా తీసుకురావద్దు, కాస్త ఉండగానే అప్పుడప్పుడు కొంచెం కట్ చేసుకుంటే మనకు కూడా చాలా మంచిది, బెటరు. సో ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ PULLAIAH TIGER చూడండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇంకా లైక్ చేయండి, నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చూసారుగా, అయ్యో ఎంత పెద్ద కొమ్మ, ఇంత పెద్ద కొమ్మ వచ్చేదాకా దయచేసి ఎవరు కూడా ఇంటి దగ్గర చెట్టు పెంచుకోకండి. ఎందుకంటే అది వర్షానికి, గాలి తుఫాను కూడా ఎఫెక్ట్ పడవచ్చు మీకు. సో మీరు అంత దాకా తెచ్చుకోకండి, జస్ట్ ఒక లెవెల్కి వచ్చేంత వరకు చెట్టు మాత్రం పెంచుకోండి. మరి భారీ వృక్షంలాగా అయితే చేయకండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పటికైనా ఎఫెక్ట్ పడుతుంది. చూశారుగా, అది ఎంత దాదాపు ఆకాశాన్ని అంటంతగా వచ్చేసింది చెట్టు. రేపు ఒకవేళ వర్షాలు పడ్డా కూడా, అది వేరే ఫ్లాట్ మీద పడ్డా కూడా ఫ్లాట్లు కూడా డ్యామేజ్ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారుగా.
చూడండి ఎంత భారీ వృక్షం అంటే అంత భారీ వృక్షం వచ్చేసింది. దీనివల్ల దాదాపు నాకు తెలిసి ఒక 20-30 ఫ్లాట్స్కి అయితే కిందికి వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా చాలాసార్లు మాకు కంప్లైంట్ ఇచ్చారు. సో వాళ్ళ సేఫ్టీ కోసం ఒక చెట్టును పడగొట్టడంలో తప్పు లేదనిపించింది. అందుకే బీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, దాన్ని మొత్తం నీట్గా తొలగించేస్తున్నారు. చూస్తున్నారు కదా, అక్కడ దాకైతే మనం చేయవద్దు. చూడండి ఎంత పెద్ద వృక్షం ఏంటంటే అసలు 1000 సంవత్సరాలంటే నాకు తెలిసి ఒక మా పెద్ద 10 తరాలు అయితే మారి ఉంటాయి. సో 10 తరాల మనుషులు ఉన్న చెట్టుని ఇంతగానం పెంచారు. వాళ్ళు ఎవరు కూడా తొలగించాలన్న ఎవరికి కూడా అంత రాలేదు. సో ఇప్పుడు పక్కన ఫ్లాట్ వాళ్ళందరూ కంప్లైంట్ చేయడం ద్వారా తొలగించాల్సి వచ్చింది. చూస్తున్నారుగా ఎంత పెద్ద వృక్షము అంటే నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు ఇటువంటి వృక్షాన్ని. చూడండి ఒకసారి, అతను కట్ చేయడానికే దాదాపు వన్ డే పట్టింది అంటున్నాడు. మీ ఎన్నో చెట్లు కట్ చేసామని, కానీ ఇటువంటి పెద్ద వృక్షాన్ని మేము ఎప్పుడైతే కట్ చేయలేదు అంటున్నారు వాళ్ళు. సో వాళ్ళు పడ్డ కష్టానికైతే హ్యాట్సాప్ చెప్పాలి. ఎంత రిస్క్ లేకపోతే వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేయరు. సో వాళ్ళు చేసే పని చూడలేక నేను వాళ్ళకు కూల్ డ్రింకు అలాగే మా బటర్ మిల్క్ కూడా నేను సప్లై చేయాల్సి వచ్చింది నా సొంత పైసలు పెట్టుకొని. చూస్తున్నారుగా అక్క వాళ్ళు అక్కడ కట్ చేస్తూ ఉన్నారు. ఆ కట్ చేసిన చిన్న చిన్న ఆ ముక్కలు అన్నింటిని కూడా మేము ఏది కూడా వృధా చేయలేదు. చాలామంది పేదవారికి ఇచ్చేసినాము. వాళ్ళు దాన్ని తీసుకుని ఎంతో ఆనందపడ్డారు. సో ఒక చెట్టు వల్ల ఎన్నో ఫ్యామిలీలు కూడా బాగుపడ్డాయి. దాని మీద మేము చాలా సంతోషించాం. చూడండి, అది కట్ చేసి దాన్ని తీసినప్పుడు దాదాపు ఒక 2 వైర్లు లాంటి తాళ్ళు అయితే తెగిపోయినాయి దాని వెయిట్కు. సో మళ్ళీ మేము తాళ్ళు తెప్పించి మళ్ళీ దాన్ని కట్టిపిచ్చి తీపిచ్చేయడం అయితే జరిగినది. చూశారుగా ఎంత పెద్ద వృక్షమో, అది చూడ్డానికి మాకు చాలా భయం వేసింది. సో ఓకేనా ఫ్రెండ్స్.